Praise the Lord. నిత్య స్తోత్రార్హుడును నిరంతర పరిశుద్ధుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము, మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి 15 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని సన్నిధి మీకు నిత్యము తోడయుండి మిమ్ములను కాచి కాపాడి సంరక్షించి నడిపించునుగాక. ఆమేన్. దేవుని మహాకృపను బట్టి కీర్తనా గ్రంథం అధ్యాయం వెంబడి అధ్యాయము, వచనం వెంబడి వచనాన్ని ధ్యానించడానికి ప్రభువు చక్కని కృప అనుగ్రహిస్తున్నారు. 41వ కీర్తన మనము ప్రారంభించుకుని ఈ దినముతో దీనిని ముగించుకుంటున్నాం. 13 శరణాలు ప్రభువు మనతో ఎంతగానో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. గత దినము వరకు 12 శరణాలలో ఎన్నో శ్రేష్టమైనటువంటి ఆధ్యాత్మికమైన వర్తమానాలు మనకిచ్చారు. ఈ దినం ఆఖరి వచనాన్ని ధ్యానించబోతున్నాం. ప్రభువు చిత్తమైతే రేపటి దినమున కోరాహు కుమారులు రచించిన 42వ కీర్తనను ప్రారంభించుకుంటాం. ప్రభువు కృప ఈ దినమున మనతో మాట్లాడి మనలను బలపరిచి నడిపించున్నట్లుగా ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని విందాం రండి. 41వ కీర్తన 13వ చరణం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినమున లేఖనము చదవబడి ఉంది. చదవబడిన లేఖనముండి మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాభివృద్ధిని కలిగించండి. వారి పాడి పంటలను, వారి గర్భఫలమును, వారి యొక్క చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. ప్రతి విధమైన దుష్టుని శోధన నుండి, కీడు నుండి తప్పించండి. రోగులను స్వస్థపరచండి. బలహీనులను లేవనెత్తి బలపరచండి.
ఆర్థిక పరమైన ఇబ్బందులతో కృంగిన వారిని నడిపించి బలపరచండి. రక్షణ లేక నశిస్తున్న వారు రక్షింపబడినట్లుగా కార్యము చేయండి. ప్రతి కుటుంబమును దీవించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో కీర్తనల గ్రంథ పుస్తకం చాలా ప్రాముఖ్యమైనది. దీనిలో ఆయా భక్తులు రాసిన కీర్తనలు 150 కీర్తనలు గ్రంథస్థం చేశారు. అయితే ఎక్కువ కీర్తనలు దావీదు రాసిన కీర్తనలే పొందుపరిచారు. అయితే ఈ కీర్తనలను 5 భాగాలుగా విభజించి వాటికి స్కందములు అని పేరు పెట్టారు. మొదటి కీర్తన నుండి 41వ కీర్తన వరకు ఇది ప్రథమ స్కందం. స్కందము అనగా ఖండం లేక భాగము అని అర్థం. దేవుని లేఖనములో ఈ రోజుతో ప్రథమ స్కందం ముగించబడుతుంది. ఈ ప్రథమ స్కందమంతా కూడా పశ్చాత్తాపము, శత్రువు యొక్క శోధన, దేవుని యొక్క అపారమైన విడుదల, ఆయన నిత్య స్తోత్రము, ఈ విషయాలు మనము చూస్తాం. ఈ దినమున చదువుకున్న లేఖనములో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడునుగాక, ఆమేన్ ఆమేన్ అని లేఖనాన్ని చదువుకున్నాం. ఇశ్రాయేలీల దేవుడు అంటే యాకోబు దేవుడు. యాకోబు దేవుడు ఎలాంటివాడు అంటే నిత్యము స్తోత్రార్హుడు. రోమాపత్రిక 9వ అధ్యాయము 5వ వచనములో ఇలాగు రాయబడింది, శరీరమును బట్టి ఈయన వీరిలో పుట్టెను, ఈయన నిత్యము స్తోత్రార్హుడు, నిరంతరము ఈయన సింహాసనాసీనుడుగా ఉండి ఆరాధించబడుతున్నాడు అని పౌలు భక్తుడు వ్రాశాడు. ప్రియులారా, దేవుడు ఎలాంటివాడు అంటే పరలోకమందు అత్యున్నతమైన సింహాసనమున ఆసీనుడై ఉండగా సెరాపులు కెరూబులు అనబడుతున్నవారు ఆయన సన్నిధిలో ఉండి రాత్రింబవళ్ళు కూడా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధిస్తున్నట్లుగా యెషయా గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనము నుండి 4వ వచనం వరకు, ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 7, 8 వచనాలు మనము చూస్తాం.
అనగా ఆయన నిత్యము కూడా స్తుతింపబడుతున్నవాడు, ఇశ్రాయేలీల స్తుతులపైన ఆసీనుడు అని 22వ కీర్తన 3వ చరణములో దావీదు భక్తుడు కొనియాడాడు. మనము ఆరాధిస్తున్న ప్రభువు పరిశుద్ధుడు గనుక పరిశుద్ధుడైన వానిని పరిశుద్ధత కలిగి మనము ఆరాధించాలి. పరిశుద్ధత కలిగి మనము ఆయనను స్తుతించాలి. శాశ్వత కాలము నుండి ఆయన ఉన్నవాడు గనుక శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు ఆయనకు స్తుతి కలుగుతుంది. దేవుడు ఒక కాలములో ఉండి మరొక కాలములో లేనివాడు కాదు. అన్ని కాలములలోనూ ఉన్నవాడు ఆయన. ఆయన భూత వర్తమాన భవిష్యత్ కాలాలకు సంబంధించినవాడు. ఆదియు అంతము ఈ సృష్టికి ఆయనే. దేవుని యొక్క కార్యాలు మహోన్నతమైనవి. వాటిని బట్టి అనుభవిస్తున్న మనము ప్రతి దినము కూడా కృతజ్ఞత కలిగిన వారమై ఆయనను మహిమపరచాలి. దావీదు భక్తుడు 103వ కీర్తనలో ఆయనను ఎంతగా కొనియాడాడు. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువక ఆయనను స్తుతించుము అని మాట్లాడాడు. దేవునిని స్తుతించుటలో గొప్ప ఆశీర్వాదముంది. ఆయనను స్తుతిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆ ప్రాంతమంతా కూడా తన స్వాధీనములోకి తీసుకుంటాడు. మనము స్తుతిస్తున్నప్పుడు ఆశీర్వాదం అనేది కుమ్మరించబడుతూ ఉంది. స్తుతిలో శక్తి ఉంది, స్తుతిలో జీవముంది. స్తుతి అనేది ప్రాకారములను సహితము కూల్చగలిగిన శక్తి కలిగింది. యెరికో కోటగోడలను కూల్చడానికి ఇశ్రాయేలీల ప్రజలు ఏ ఆయుధాలు వాడలేదు. కేవలము స్తుతి చేస్తూ ఆ కోటగోడ చుట్టూ తిరిగారు అంతే. దేవుని పిల్లలుగా నీ ఎదుట ఎలాంటి సమస్యలు ఉన్నా, అపవాది నీ ఎదుట ఎలాంటి కోటగోడలు కట్టినా, నీ రోగం నిన్నెంత బాధించినా, నీ అప్పులు నిన్నెంత కృంగదీసినా, నీ కుటుంబం ఎంత అసమాధానముతో గలిబిలైపోతున్నా, నీవు నిత్యము కూడా ఉదయకాలం వేళ లేచి నీకు ఎంత నడిపింపు వస్తే అంత నడిపింపు కేవలం స్తుతి చేసి చూడు. నీ గృహాన్ని దేవుడు ఒక గొప్ప పరలోకపు వాతావరణముతో నింపుతాడు.
నీ హృదయాన్ని గొప్ప సంతోషముతో నింపుతాడు. ఈ రోజున చాలామంది జీవితాలలో ప్రార్థన ఉంది కానీ స్తుతి లేదు. వారి నోట స్తుతి పలుకదు. కారణం, సజీవులు సజీవులే గదా నిన్ను స్తుతించేది అంటాడు. స్తుతించాలి అంటే ఏదో వేషధారణగా పైపైన పెదాలతో పలకడము కాదు. అంతరంగ పురుషుడు లోపల బ్రతికిన అనుభవం కలిగిన వాడైతే, వాడు సజీవుడుగా ఉంటే వాడే దేవుణ్ణి స్తుతిస్తాడు. ఈ రోజున పాపము చేత, అపరాధము చేత, సుఖభోగాల చేత, అసూయ చేత లోపల ఉన్న అంతరంగ పురుషుడు చచ్చిపోయాడు గనుక మన నోట స్తుతి రావటం లేదు. వ్యర్థమైన మాటలు, వేషధారణ పలుకులు వస్తున్నాయి. హృదయపూర్వకముగా నిండు మనసుతో ఆయన్ని మనము ఆరాధించాలి. హృదయపూర్వకముగా మనము ప్రభువుని ఎప్పుడైతే స్తుతిస్తామో ఆయన సన్నిధి మనతో ఉంటుంది. ప్రియులారా, ఎప్పుడైనా ఆ అనుభవాన్ని అనుభవించారా? నీ ఒంటరిగా ఉన్నప్పుడు, లేక ఆరాధనలో ఉన్నప్పుడు, లేక కుటుంబములో ఉన్నప్పుడు హృదయపూర్వకముగా ప్రభువులో లీనమై నువ్వు ఆరాధిస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కమ్ముకొని భాషలతో నింపినప్పుడు, భాషలు మాట్లాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆత్మలో పరవశించిన అనుభవం ఏమైనా ఉందా? ఆలోచించండి. మనకి ఆ అనుభవం ఉంటే ఎంతగానో అంతరంగ పురుషుడు లోపల గంతులు వేస్తాడు. నా అనుభవములో నేను పొందుకున్నాను అనుభవాన్ని. నేను ఒంటరిగా ప్రార్థనలో ఉన్నప్పుడు దేవునిని ఎక్కువగా స్తుతిస్తాను. పరిశుద్ధాత్ముడు నన్ను కమ్ముకున్నప్పుడు, నా అంతరంగ పురుషుడు పరవశుడవుతున్నప్పుడు ఎన్నో అదృశ్యమైన దృశ్యాలను చూస్తాను. ఎంతగానో హృదయం పరవశిస్తుంది. శరీరానికున్న బలహీనత, నీరసం యేసునామములో కొట్టివేయబడుతుంది. స్తుతిలో అంత జీవముంది. ఈ రోజున దేవుని పిల్లలుగా నోరారా ఆయనను స్తుతిస్తూ, హృదయపూర్వకముగా ఆయనను మహిమపరుస్తూ ఆ గొప్ప ఆశీర్వాదం పొందుకోవడానికి మన హృదయాలను సిద్ధపరుచుకుందాం. అట్టి గొప్ప కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపానిధివైన తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. మీ మహాకృపా కనికరమును బట్టి ఈ దినమున లేఖనముల ద్వారా మాతో మాట్లాడిన నీ శ్రేష్టమైన మాటల కొరకు వందనాలు. విన్న మాటలు మా హృదయాల్లో ఫలింపునివ్వండి, నీరు కట్టండి, దుష్టుడు ఎత్తుకుని పోకుండా వాడి క్రియ లయపరచండి. కుటుంబాలను పరలోకముతో నింపి మీ గొప్ప సంతోషం, సమాధానం కుటుంబాలకు దయచేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకి తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.